అందరికీ నమస్కారం. ఈరోజు మనం వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మన మధ్య శ్రీ రాపోలు భాస్కర్ గారు, హైకోర్టు అడ్వకేట్, ఈ సామాజిక అంశాలపై, పేద ప్రజలకు సంబంధించిన అంశాలపై వార్తలను క్రోడీకరిస్తూ విశ్లేషిస్తారు. ముఖ్యంగా సార్, ఈరోజు సార్ ఇవన్నీ నేషనల్ ఇంటర్నేషనల్ పక్కన పెడితే నేటి శాసనసభలో రెండు చారిత్రాత్మక బిల్లులు, ఎస్సీ వర్గీకరణ, బీసీలకు 42% రిజర్వేషన్లు, సామాజిక న్యాయం కమిషన్ ప్రవేశపెట్టిన ప్రభుత్వం. ఓకే సార్, ఇది చాలా మనం సంతోషపడవచ్చు. బీసీలకు రిజర్వేషన్లు స్వతంత్రం వచ్చిన కాడి నుంచి, స్వతంత్రం ముందు నుంచి కూడా ఈ ఉద్యమాలు జరుగుతున్నాయి. దీని మీద చెప్పండి సార్.
అవును. ముఖ్యంగా ఇది ఒక మంచి పరిణామమైనటువంటి, మంచి సంచలనమైనటువంటి ఆలోచన. మంచి బీసీలకు, ఎస్సీలకు ఎస్సీ వర్గీకరణ పేరుతోటి ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సంబంధించినటువంటి సెషన్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి చట్టం ముసాయిదా తీర్పును తీసుకురావడం, తర్వాత బీసీ ముసాయిదా తీర్మానాన్ని కూడా పెట్టడం, న్యాయం, సామాజిక న్యాయాన్ని కల్పించేటటువంటి దిశలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక పెద్ద ఎత్తున ఒక అడుగు ముందుకేసి ఒక మంచి కార్యక్రమం తీసుకుంది. ముఖ్యంగా ఈ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా బీసీ గణన జరగాలని, కుల గణన జరగాలని, బీసీలు అయితే ఎంతైతే కులగణన ఎంతైతే రేషియో ఉందో అంత రేషియో మేరకే రిజర్వేషన్ మేమెంతో మాకంత రావాలనేటువంటి ఒక కోణం పేరుతోటి హైకోర్టులో కేసులు వేయటం, రిట్ పిటిషన్లు వేయటం, బీసీలందరూ కూడా ఆందోళన,
కుల గణన జరగాలని అంటే మేమెంతో మాకంత, మీరు కూడా బీసీ ఉద్యమాలలో బాగా పాల్గొన్నారా సార్?
ఆందోళన చేయటం అంతా జరిగింది. హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది, బీసీ కులగణన చేయండి, న్యాయం, సామాజిక న్యాయాన్ని అమలుపరచండి, ఎంతైతే బీసీలు ఉంటారో అంత మేరకే వాళ్ళకి రిజర్వేషన్స్ కల్పించాలనేటటువంటి
కరెక్ట్ సార్. ఇప్పుడు ఎస్సీ, బీసీలు, మహిళలు సార్ రాజ్యాంగం చట్టాల్లో ఉన్నాయి. సామాజిక న్యాయం అన్నప్పుడు సామాజిక న్యాయంలో వికలాంగులు లేరా? మరి సామాజిక న్యాయంలో మాకు రిజర్వేషన్ లేదా?
అన్ని వర్గాల ప్రజలు ఉంటారు,
మరి ఇక్కడ మరి వికలాంగుల గురించి కూడా ప్రస్తావన రాలేదని కొంచెం బాధ ఉంది.
అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ఉంటారు. సామాజిక న్యాయం మీన్స్ ఎవరెవరికైతే న్యాయం కావాలో ఆ న్యాయం అన్ని ప్రొవైడ్ చేయటమే సామాజిక న్యాయం యొక్క ఉద్దేశం. ముఖ్యంగా ఇప్పుడు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు సామాజికంగా వెనుకబడినటువంటి కులాలు, అది బీసీలో ఉండొచ్చు, ఇంకా మైనార్టీలో ఉండొచ్చు.
బీసీలు
మైనార్టీలు దాంతోపాటు ఏంది, డిజేబుల్డ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 20 లక్షల మంది డిజేబుల్డ్ ఉన్నారు. ఈ డిజేబుల్స్ అందరికి కూడా కావాల్సినటువంటి సామాజిక న్యాయం చేయాలనేది కూడా మనం కోరుకుందాం. ప్రభుత్వాన్ని కూడా ఆల్రెడీ మేము తీసుకుపోయినాం.
కోరుకో మేము ఫైట్ ఉన్నాం సార్.
ఆల్రెడీ ప్రభుత్వం దృష్టి తీసుకుపోయాను, ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయాను.
మీరు కూడా అది న్యాయం జరగకపోతే హైకోర్టులో వికలాంగుల తరఫున కేసు వేస్తామన్నారు.
అవసరమైతే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ కూడా మనం వేద్దామనేది అనుకున్నాం.
రైట్ రైట్ రైట్
వికలాంగులకు కూడా సామాజిక న్యాయం జరగాలని కోరుకుందాం.
కోరుకుందాం. రైట్.
త్వరలో ఈ ముసాయిదా చట్టాన్ని అమలు పరచాలి. ఈరోజు అసెంబ్లీలో జరగబోయేటటువంటి అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ముసాయిదాన్ని బీసీ పాస్ కావాలి, అమలు కావాలి, ఇమీడియట్గా అమలు చేయాలి.
చర్చ జరగాలి, బిల్లులు పాస్ కావాలి, చట్టాలు కావాలి, అమలు కావాలి. ఎందుకంటే అప్పటి వరకు కూడా మేధావులు కొంత డౌట్స్ ఇప్పుడు చెప్తూనే ఉన్నారు.
ఎస్ ఎస్
ఈ చట్టాలు అయితే మన సండ్రోళ్ళు ఒప్పుకుంటారా, ఇవన్నీ ఉన్నాయి.
పుట్టుకనే అమలు అయితే అమలు కావు, చట్టం చేస్తారు, అది వదిలిపెడతారు, తర్వాత అమలు పరచారు అనేటువంటిది ఉంటుంది. ప్రభుత్వానికి ప్రత్యేకంగా బీసీల వైపు నుంచి, ఎస్సీల వైపు నుంచి ఒక ధన్యవాదాలు చెప్తున్నాం. తొందరగా దీన్ని బిల్లులు ప్రవేశపెట్టాలి, చట్టం చేయాలి, దాన్ని అమలు పరచాలి అని కోరుకున్నాం.
ఓకే సార్, ఇంకోటి, ఇప్పుడు ఇది చాలా పెద్ద స్కీమ్ సార్. 6,000 కోట్లు, 5 లక్షల మంది యువతకు ఇస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్నారు సార్. అయితే మనకు ఈ న్యూస్ పెట్టుకొని మీరు సామాజిక కోణంలో వికలాంగులకు చట్టం ప్రకారం కూడా 5% ఉంది. అంటే ఇక్కడ 5 లక్షలు అంటే 25,000 మంది వికలాంగులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఉపయోగం జరగాలి. ఇది ఒక మంచి స్కీము. ఈ సందర్భంగా వికలాంగుల సంఘాలకు, వికలాంగులకు, గ్రామ గ్రామ వికలాంగులకు విజ్ఞప్తి ఏంటంటే తప్పకుండా ఇది అప్లై చేయండి. ఇందులో 5% రాకపోతే రాపోలు భాస్కర్ గారు గట్టిగా మన గురించి హైకోర్టులో కొట్లాడతారు, ప్రభుత్వంతో కొట్లాడతారు. సార్ చెప్పండి.
నా రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా రిజర్వేషన్ కానీ, ఏదైనా వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ, లేదు డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానీ, ఇవన్నీ కూడా కులాల ప్రాతిపదిక కాకుండా ఆర్థిక పరమైనటువంటి ప్రాతిపదికని ఇన్కమ్ని బేస్ చేసుకొని, ఇన్కమ్ బేస్ చేసుకొని, yes, below poverty line, వాళ్ళ యొక్క disability, physical handicapped conditions, ఒంటరి మహిళలు, విడోడ్ మహిళలు, తర్వాత యువత, చదువుకున్నటువంటి యువత ఎలాంటి ఉద్యోగాలు లేక, ఉద్యోగాలు రాక, ఏ ఉద్యోగాలు సెటిల్ కాక వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు.
జరగాలి. ఇన్కమ్, నిస్సహాయ స్థితి, yes, disability, physical condition. సార్ మంచి స్కీమ్ ఇది.
అందుకనే నేను ఏమంటా అంటే ఈ స్కీమ్ పెట్టడం, 6,000 రూపాయల, 6,000 కోట్ల రూపాయలతో స్కీమ్ పెట్టడం చాలా గొప్ప ప్రోగ్రాం.
6,000 కోట్లు అంటారు.
ఈ స్కీమ్ని బిలో పావర్టీ లైన్ ఎస్సీలు, ఎస్టీలు అనేటటువంటి దాంతో బేస్ చేసుకోవడంతో పాటు ఆర్థిక పరమైనటువంటి ఇన్కమ్ బేస్డ్ పేదలకు.
పేదలకు కూడా ఇవ్వాలి.
ఇప్పుడు ఎస్సీలలో బాగా బాగా కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎస్టీలలో బాగా వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఎస్సీ అనే పేరుతోటి, ఎస్టీ అనే పేరుతోటి, మైనార్టీ అనే పేరుతోటి, బీసీ అనే పేరుతోటి ఎస్, ఇప్పుడు రెడ్డి కమ్యూనిటీస్ ఉన్నారు, లేదు కమ్మ కమ్యూనిటీస్ ఉన్నారు, ఇంకా కొన్ని కొన్ని అగ్రవర్ణాలను చెప్తున్నటువంటి ఒక సామాజిక కులాలలో కూడా బువ్వకెళ్ళినటువంటి, భోజనానికి వెళ్ళినటువంటి మహిళలు ఉన్నారు, పేదలు ఉన్నారు, అట్లాంటి యువత ఉన్నారు.
ఆర్థికంగా పేదల గురించి ఎవరు పట్టించుకోవటం లేదు. అదే
అందుకనే ఈ ప్రాతిపాదిక క్యాస్ట్ బేస్డ్ కాకుండా ఇన్కమ్ బేస్డ్గా అన్ని వర్గాలకు వస్తే బాగుంటుంది అనేటటువంటి ప్రభుత్వం ఆ దశగా ఆలోచించాలని చెప్పేసి కూడా మనం కోరుకుందాం.
కోరుకున్నాం సార్. ఇది ఒక చిన్న చిన్న ఇది మా తరఫున, వికలాంగుల తరఫున మాది ఒక చిన్న విమర్శ. ఇది గవర్నమెంట్ కూడా చూడాలి, చాలా సపరేట్ కూడా దీన్ని మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎస్సీ కార్పొరేషన్కి ఏమో 1200 కోట్లు ఇస్తారు, గిరిజన కార్పొరేషన్కి ఏమో 360 కోట్లు ఇస్తారు. మరి ఎస్సీ ఎస్టీలతో సమానంగా స్వతంత్రం వచ్చిన కాడి నుంచి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నెక్స్ట్ వికలాంగులకు అవకాశాలు ఉంటాయి, ఉద్యోగాలలో కావచ్చు, పథకాల్లో కావచ్చు.
డిజేబుల్
వికలాంగుల కార్పొరేషన్కి వచ్చారు, లోన్కి ఇచ్చింది ఎంత సార్?
ఎంత ఇచ్చింది?
3.5 కోట్లు.
ఓన్లీ 3.5.
3.5 కోట్లు అంటే నేనేమంటుందంటే రోడ్డు మీద పోతుంటే బిచ్చపోడు కూడా ఒక పావులో ఆటో అనేస్తే తీసి వద్దు సార్ అంటాడు. అలాంటి పరిస్థితి చూస్తారు, బాధ అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఎందుకంటే మీరు ఒకసారి పెన్
అయితే ప్రభుత్వం దృష్టికి మీరు ఇన్ని లక్షల మంది ఉన్నారు, ఇంత ఇంత అమౌంట్ కేటాయించండి అని మీరు రిప్రజెంటేషన్ చేయాలి కానీ అడగండి, అమ్మాయినా బెటర్ కానండి.
తీసుకుపోతున్నాం, చేస్తున్నాం సార్. ఎందుకు చేస్తున్నాం? పొద్దున్న లేస్తే మా రాష్ట్ర నాయకులు దీని మీద 1200 కోట్లు ఎస్సీకి, గిరిజనులకు 360 కోట్లు. కనీసం ఇక్కడ నేనేమంటుందంటే ఇందులో చట్ట ప్రకారం ఇది ఒక పెద్ద మాకు ఆప్షన్ ఉంది, 5% మనం రావాలి. ఈ 5% కోసం కొట్లాడాలి.
సరే, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదామండి. తీసుకుపోయి కావాల్సినటువంటి మనం ఫండ్స్ అలాట్ చేయాలని చెప్పేసి అడుగుదాం.
ఓకే సార్, కొన్ని మన సామాజిక అంశాలు ఇంపార్టెంట్ మనం ప్లాన్ మాట్లాడుకుందాం. తర్వాత ఇవన్నీ జిల్లా న్యూస్, ప్రతి దాంట్లో జిల్లా న్యూస్ పెడుతుండ్రు. ఓకే
చాలా స్కేల్ అయింది డౌన్.
ఓకే. ఈ జమిలీ ఎన్నికల గురించి డబ్బు సమయం ఆదా అంటున్నారు. జమిలీ ఎన్నికలు అయితే సార్? జమిలీ ఎన్నికలు.
అవుతుందంటే పెద్ద సమస్య కాదు. వాస్తవంగా ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఒకసారి, ఎంపీ ఎలక్షన్స్ ఒకసారి, స్థానిక సంస్థల ఎన్నికలు ఒకసారి పెట్టేసి ఏంటంటే జనాన్ని పని చేసుకునే పరిస్థితి లేదు, లీడర్లు పని చేసుకునే పరిస్థితి లేదు, వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల ఖర్చు అవుతూ ఉంది.
ఓకే ఓకే
టైం వేస్ట్, ఎనర్జీ waste, డబ్బులు వేస్ట్. ఒకేసారి జమిలీ ఎలక్షన్స్ పెడితే అన్ని ఎలక్షన్స్ ఒకేసారి అయితే అప్పుడు ఏమైందంటే అందరికీ న్యాయం జరుగుద్ది.
సార్, ఇక్కడ 4 ఏళ్ళలో 20 లక్షల ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేస్తామన్నారు. ఇది కూడా మంచి స్కీము. 4 ఏళ్ళు అంటే వచ్చే 4 ఏళ్లలో మంత్రి చెప్పారు 20 లక్షల ఇల్లు అంటే మనం 5% కూడా వికలాంగులకు, ప్రతి వికలాంగుడు 5% కింద లక్షకు 5,000 అంటే దాదాపు 20 లక్షలు, 5,000 ఇంటూ 2 10,000 అంటే దాదాపు 1,00,000 ఇండ్లు వికలాంగులకు వచ్చే అవకాశం ఉన్నది. మరి ఇక్కడ ఎందుకంటే మనం Javab TV తరఫున రాపోలు భాస్కర్ గారు ఈ సమీక్షల ముఖ్యాంశం ఏంటంటే ప్రతి సంక్షేమంలో వికలాంగులకు సహాయం చేయాలి, వికలాంగులను అవేర్ చేయాలి అది ఒకటి. ఇంకోటి ఎక్కడైనా న్యాయపరంగా కూడా అంశాలు ఉంటే దాన్ని సామాజికంగా మనం కోర్టు లీగల్గా చేసుకోవాలని ఒక ప్రయత్నంలో మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. ఓకే రైట్, ఇది అది సార్ లాస్ట్ మనం మాట్లాడుకున్నాం. ప్రభుత్వ భూములు విక్రయిస్తే ఉద్యమిస్తామని మరి బీసీ సంఘాలు చేస్తున్నాయి. అట్లా బీసీ హాస్టళ్ళు, గురుకులాలు, భవనాలు నిర్మించాలంటున్నారు.
అవునండి, చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇట్లాంటి హాస్టల్స్ బాగా అన్ని అద్దె భవనాల్లో నడుస్తూ ఉన్నాయి. వాళ్ళకు పక్కా భవనాలు లేవు.
మంచి డిమాండ్ అది.
దాంతో ఏంటంటే రెంట్లు కడతారు.
లక్షల రూపాయలు రెంట్లు కడుతున్నారు, ప్రభుత్వము ప్రైవేట్ వారికి రెంట్లు కడుతుంది.
ఈ డబ్బులతోటి ఇచ్చేటటువంటి కిరాయిలతోటి బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్లు కట్టచ్చు, అనవసరమైనటువంటి ఎక్స్పెండిచర్ కూడా తగ్గించవచ్చు.
ఓకే,
దాంతో ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు పేదలందరూ కూడా హాస్టల్లో చదువుకుంటానికి, సంక్షేమ హాస్టల్లో ఉంటే ఒక మంచి చదువులు చదువుకుంటానికి ఉపయోగపడుతుంది. పక్కా బిల్డింగ్లు కట్టాలని చెప్పేసి కూడా మనం ప్రభుత్వం దృష్టి తీసుకుపోదాం.
తీసుకోవచ్చు. Okay, thank you. ఈరోజు కొన్ని ముఖ్య అంశాలు, ముఖ్యంగా ఇండ్ల గృహ నిర్మాణంలో ఒకటి, తర్వాత రాజీవ్ వికాసం ఒకటి, మంచి స్కీమ్స్ గురించి మాట్లాడడం జరిగింది. రేపు మనం కొన్ని మంచి సంక్షేమ అభివృద్ధి విషయాలు మాట్లాడుకుందాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.